Hi అండి, welcome to our channel Sumathi P mini vlogs. ఈరోజు మన రెసిపీ మీరు చూసారు కదా, క్యాప్సికమ్ టమాటో కోడిగుడ్డు కూర. దానికి కావాల్సిన వెజిటేబుల్స్ చూసారా, టమాటాలు, క్యాప్సికమ్, కొన్ని 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను అండి. ఇంకా ఆ ఉల్లిపాయలు తరుగుతున్నది ఒక స్పెషల్ పర్సన్ అండి, ఎవరో కాదు, మా డాటరు. తనకి పని చెప్పానమాట తనకి. తను చూడండి ఎంత కాన్సన్ట్రేషన్గా ఉల్లిపాయలు కోస్తుందో. తను ఏ పని చేయదు, ఫస్ట్ టైం తన చేత వెజిటేబుల్స్ కట్ చేపిస్తున్నాను అనమాట. వెజిటేబుల్ అంటే మామూలుగా ఆనియన్స్ అవి కట్ చేస్తుంది, మిగతావన్నీ ఇట్లా ఎక్కువ కోయడం తనకు రాదనమాట. అందుకే తన చేత ఈరోజు వెజిటేబుల్స్ తన చేతే కట్ చేపిస్తున్నాను. చూడండి చూడండి, చాలా కాన్సన్ట్రేషన్గా ప్రొఫెషనల్ కోసినట్టు ట్రై చేస్తుంది అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక రెండు ఉల్లిపాయలు తీసుకుంది. వాటిని కూడా చాలా ప్రాపర్గా పెట్టి కట్ చేస్తుంది చూడండి. ఇలా కట్ చేయాలని నాకే చెప్తుంది అనమాట. ఇది ఇట్లా సన్న సన్నగా ఇలా వస్తాయి మమ్మీ, నేను ఇలా చేస్తాను అని చెప్తుంది నాకు. మొత్తానికైతే అవి కూడా కోసేసింది. ఉల్లిపాయలు కోస్తున్నంతసేపు నాకు కళ్ళల్లో వాటర్ వస్తున్నాయి మమ్మీ అని చెప్తుంది. టోటల్గా ఉల్లిపాయలు అయితే కోసేసింది. నెక్స్ట్ ఇంకా క్యాప్సికమ్ తీసుకుంది. ఈమెకి వెజిటేబుల్స్ కోయడం అంటే పెద్ద టాస్క్ లాగా ఉంది. ఇప్పుడు ఎలా కోయాలని అడుగుతుంది చూడండి, అడ్డంగా కోయాలా నిలువుగా కోయాలని అడుగుతుంది నన్ను. వాళ్ళ డాడీ పక్క నుండి మరీ చెప్తున్నాడు ఇలా కొయ్యి ఇలా కొయ్యి అని డైరెక్షన్ ఇస్తున్నారనమాట వాళ్ళ డాడీ. చూడండి, స్లైడ్గా పొడవు పొడవు ముక్కలు కోసి పెద్ద పెద్ద క్యాప్సికమ్ వాళ్ళ డాడీ చెప్పినట్టుగా కోస్తుంది. అంటే ప్రాపర్గా నేను చెప్పానమాట తనకి, వీడియో తీస్తున్నాను నువ్వు ప్రాపర్గా కొయ్యి, లేకపోతే మన వ్యూవర్స్ ఏదో ఒకటి ఒక మిస్ అయిందని చెప్తారు నీకు అని. అందుకే చాలా జాగ్రత్తగా నీట్గా చెప్పినట్టుగా వాళ్ళ డాడీ చెప్పినట్టుగా కోస్తుంది క్యాప్సికమ్. మళ్ళీ సేమ్ ప్రాసెస్ అని చెప్పాడు వాళ్ళ డాడీ, ఇక అలాగే సేమ్ అలాగే కోస్తుంది. పిల్లల చేత మనం అప్పుడప్పుడు ఇలాంటి వెజిటేబుల్ కటింగ్ అనేది వాళ్ళ చేత నేర్పించాలండి. ఎందుకంటే వాళ్ళకి ఓన్గా చేసుకోవడం కూడా మనం నేర్పిస్తే బాగుంటుంది. ఎందుకంటే మనం లేనప్పుడు కొంచెం సర్వే అవుతారు, ఎలా ఏం చేసుకోవాలి ఏంటి అన్నది. మొత్తానికి క్యాప్సికమ్ కూడా కోసేసింది. ఇంకా పచ్చిమిర్చి చూడండి ఎంత చిన్న చిన్నవిగా ప్రాపర్గా ఎలా కోస్తుందో.
వాళ్ళ డాడీ చెప్పినట్టుగానే కోస్తా ఉంది. పచ్చిమిర్చి ఒక్కటి బాగా కోసింది. ఇప్పుడు ఇవి చూడండి, ఇక 4 సమానంగా పెట్టి, అంటే కొంతమంది షఫుల్ కోస్తారు కదా, ప్రాపర్గా పెట్టి అన్నీ ఒకేసారి అట్లా అట్లా కోస్తానని చెప్పి 4 ఒకేసారి కోస్తుంది చూడండి. ప్రొఫెషనల్ అయిపోయింది మా పాప. అదండి మొత్తానికి పచ్చిమిర్చి కూడా కట్ చేసింది. నీట్గా కట్ చేసింది, నచ్చింది నాకు. ఇంకా లాస్ట్ ఐటమ్ మిగిలింది. ఇంకా లాస్ట్ ఐటమ్ మీకు తెలుసుగా, టమాటా. ఈ టమాటాల మీద యుద్ధం చేస్తుంది ఇక. టమాటాలు కూడా బాగా కోస్తుంది మా పాప. అవి కోసేటప్పుడు జారిపోతాయి కదా ముక్కలు, సో అందుకని తనకు కొంచెం ప్రాపర్గా రావట్లేదు అవి. బట్ గుడ్, ట్రై చేస్తుంది, నీట్గానే కోస్తుందిలేండి. ఇది ఎక్కడో చూసినట్టుంది ఇట్లా దాన్ని టమాటాని తిప్పి మరీ కొయ్యాలని, అందుకని సేమ్ అలాగే ప్రాపర్గా చాలా <laughs> కాన్సన్ట్రేషన్ చేసి మరీ కోసింది టమాటాలని. మొత్తానికి టమాటాలు కూడా కోసేసింది, అయిపోయింది వెజిటేబుల్ కటింగ్. నెక్స్ట్ మన కార్యక్రమం, ఇంక నేను చేయాల్సిన పని ఇది. ఒక కడాయి తీసుకున్నాను, బాండి, అందులో సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాను. బాండీలో ఆయిల్ వేడెక్కిందేమో చూసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు కొన్ని ఆవాలు, కొన్ని జీరా, కొన్ని మినప్పప్పు, కొన్ని శనగపప్పు. మనకు కావాలంటే ఎండుమిర్చి అవి కూడా వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో ఎవరు తినరు కదా అని నేను వేయలేదండి. మీరు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నా ప్రాసెస్ మీరు కరెక్ట్గా చూడండి. కర్రీస్ చాలా టేస్టీగా వస్తాయి. ఏది ముందు వేస్తున్నానో ఏది వెనకేస్తున్నానో కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఖచ్చితంగా మీకు తెలుస్తుంది నేను చేసే విధానంలో. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు అండ్ క్యాప్సికమ్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నానండి. మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక గంట తీసుకొని కలతిప్పుతున్నాను చూడండి. ఏది చేసినా కూడా నేను మీడియం ఫ్లేమ్లో పెడతానండి. అంతా హై ఫ్లేమ్లో పెట్టి ఏ కర్రీ చేయను. అలా చేయకండి, అడుగంటిపోతాయి. వాటి యొక్క ఫ్లేవర్ అనేది అంతగా తెలియదు మనకి గబగబా మాడిపోవడం వల్ల. అందుకని మీరు ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్ are సిమ్లో పెట్టి కర్రీస్ చేయండి, చాలా వాటి ఫ్లేవర్లు తెలుస్తాయి. సో చూడండి, కావాల్సినంత ఉప్పు వేసాను. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అండి, రెండు కలిపేసాను. ఇప్పుడు కలతిప్పుకున్నాను.
కరివేపాకు ఎప్పుడు నేను తాలింపులో వేయనండి. ఇట్లా వెజిటేబుల్ వేసిన తర్వాత వేస్తాను. అలా వేస్తేనే కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. మంచిగా స్మెల్ అనేది బాగా వస్తుంది. అందుకనే నేను అది నూనెలో వేంపను. నూనెలో వేపితే ఏమైందంటే కరివేపాకు కరకరలాడిపోతుంది. సో అందుకని నేను కరివేపాకు ఎప్పుడు వెజిటేబుల్ వేసిన తర్వాత వేస్తాను. ఇప్పుడు మూత పెట్టుకున్నాను. చూడండి కలర్ చేంజ్ అయింది. కొంచెం మనం వేసుకున్న ముక్కలన్నీ బాగా మగ్గాయి. ఇప్పుడు సరిపడా ఒక చిన్న స్పూన్ అయితే 2 సార్లు వేయండి, పెద్ద స్పూన్ అయితే ఒకసారి వేయండి. అల్లం పేస్ట్ వేసాను చూడండి. అల్లం పేస్ట్ కూడా నేను ముందే వేయలేదు, ఎందుకంటే అడుగంటిద్ది. అల్లం పేస్ట్ ముందే వేస్తే అడుగంటిద్ది. అందుకనే ఇట్లా ముక్కలు సగం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసాను. ఇలా వేసినా కూడా మనకు ఆ స్ట్రక్చర్, ఆ స్మెల్ అనేది బాగా వస్తుంది చూడండి. ఇప్పుడు సరిపడా కారం వేసాను. కారం ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇంట్లో దంచి పెట్టుకున్న ధనియా పౌడర్ అండ్ గరం మసాలా కలిపిందనమాట. అది నేను ఇంట్లో చేసుకున్నాను. ఆ సీక్రెట్ మసాలా అది కర్రీస్ అన్నింటిలోనూ. సో అందుకని అది వేసాను. అది వేసి బాగా కలతిప్పుకున్నాను చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా గ్రేవీగా తయారవుతుందో. ఇప్పుడు కొంచెం సేపు మగ్గనివ్వాలి ప్లేట్ పెట్టేసి. మళ్ళీ చూడండి ఆయిల్ పైకి తేరేలాగా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి మనం. మనం ముందే ఇట్లా ముక్కలు మగ్గకుండా వాటర్ పోస్తే కర్రీ గ్రేవీలాగా అవ్వదు. ఏ ముక్కకు ఆ ముక్క ఉంటుంది. చిన్న గ్లాస్తో 2 గ్లాసులు పోసాను. చిన్న గ్లాస్ తోటి, ఎక్కువ పోయలేదు. సరిపడా మాత్రమే వాటర్ పోసుకోవాలి. చక్కగా కలతిప్పుకున్నాను చూడండి. గ్రేవీలాగా తయారైంది. కొంచెం సేపు అట్లా అడుగంటకుండా కొంచెం ఆ వాటర్ వేసిన తర్వాత అలా కలతిప్పుకోవాలి. చూసారా తెలిసిపోతుంది చక్కగా పైకి తేలుతుంది ఆయిల్ అండ్ గ్రేవీతో కూడిన బాగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి గంటతో అలా తిప్పుకోవాలి అడుగంటుకోకుండా. వాటర్ వేసిన తర్వాత ఎలాగో అడుగంటదులేండి. నెక్స్ట్ చాలా దగ్గర పడింది చూడండి గ్రేవీ. గ్రేవీగా చక్కగా తయారైంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గుడ్లు ఉంటాయి కదా, ఆల్రెడీ ముందే నేను ఉడకబెట్టి పెట్టుకున్నానండి. కోడిగుడ్లు వేసుకున్నాను చూడండి. కట్ చేసి వేసుకోవాలి కోడిగుడ్లు. తర్వాత కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఆయిల్ పైకి తేలింది, చక్కగా గ్రేవీ తయారైంది. అండ్ కట్ చేసుకున్న కోడిగుడ్డు వేసుకున్నాను. నా దగ్గర ఇంట్లో 3 ఉన్నాయి కాబట్టి 3 గుడ్లే వేసానండి. మీరు ఎక్కువ ఉన్నా వేసుకోవచ్చు. అలా కలితిప్పిన తర్వాత కొంచెం సేపు కలితిప్పాలి. ఆ గ్రేవీ అనేది ఆ కోడిగుడ్డుకు కూడా పడుతుంది. కొంచెం సేపు మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం మీడియం ఫ్లేమ్, మరీ అంత హై ఫ్లేమ్ పెట్టొద్దు. మగ్గిచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా వచ్చింది.
ఇప్పుడు ఇంక మన కర్రీ అయిపోయింది, దింపేసుకోవడం అండి. చూడండి, చక్కగా మన కోడిగుడ్డు క్యాప్సికమ్ కర్రీ తయారైంది. రోటీలో బాగుంటుంది, మస్ట్ ట్రై. అండ్ రైస్లో కూడా బాగుంటుందండి. మీకు కనుక నచ్చితే మీ ఇంట్లో తయారు చేసుకోండి. Thank you for watching. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.